ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. కాసేపటి క్రితమే ఆయన అస్వస్థతకు గురికాగా ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. మరి కాసేపటికే గోపీనాథ్ కన్నుమూశారు. మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. గోపీనాథ్ మృతితో బీఆర్ఎస్ లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. కాసేపటి క్రితమే ఆయన అస్వస్థతకు గురికాగా ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. మరి కాసేపటికే గోపీనాథ్ కన్నుమూశారు. మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. గోపీనాథ్ మృతితో బీఆర్ఎస్ పార్టీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
చూస్తున్నాం బ్రేకింగ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. కాసేపటి క్రితమే ఆయన అస్వస్థతకు గురికాగా ఏజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ గోపీనాథ్ కన్నుమూశారు. మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు ఏజీ ఆసుపత్రికి చేరుకున్నారు. గోపీనాథ్ మృతితో బీఆర్ఎస్ పార్టీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఈ ఘటన జరిగి ఎంతసేపు అవుతోంది? అలాగే బీఆర్ఎస్ కి చెందినటువంటి నేతలు ఎవరెవరు ఏజీ ఆసుపత్రికి వెళుతున్నారు?
ఎస్ రమణ, కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క విషాద ఘటన మనకి అందుతుంది. అంటే ఆయన గత కొన్ని రోజుల నుంచి కూడా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నాడు. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఈ మధ్యకాలంలో పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభకు సంబంధించినటువంటి అప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. అంటే అంతకు ముందే ఆయన కిడ్నీ సమస్యలతో బాధపడి నెల రోజుల పాటు ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. దాని తర్వాత డిశ్చార్జ్ అయ్యాడు. డిశ్చార్జ్ అయిన తర్వాత పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ భవన్ ముందు kcr భారీ కటౌట్ కూడా ఆయన ఏర్పాటు చేశారు. ఆయన ఏర్పాటు చేసిన తర్వాత కేటీఆర్తో కొబ్బరికాయ కొట్టించాడు. కాసేపు అందరితో కూర్చొని మాట్లాడాడు, కార్యకర్తలందరినీ కూడా పలకరించాడు. అప్పటికే ఆయన చాలా వరకు అనారోగ్యంతో ఉన్నారు. అంటే నేను ఈ మధ్యకాలంలో కోలుకుంటున్నాను, సో నాకు కొంత ఆరోగ్యం కుదుట పడుతుంది, రెండు కిడ్నీ సమస్యలు నాకు వచ్చాయి, ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందాను, సో ప్రస్తుతం అయితే పర్లేదని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. అంటే ఏంది, పార్టీ సిల్వర్ జూబ్లీ ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రోజు పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఉండే ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు ఆయన తెలంగాణ భవన్కి వచ్చారు. ఇదే విషయాన్ని అందరికీ తెలియపరిచారు. కానీ కొద్దిసేపటి క్రితమే మధ్యాహ్నం ఆ మూడు నాలుగు గంటల సమయంలో ఆయన ఇంట్లో తీవ్ర అస్వస్థకు గురైనట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఆయన జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ టెంపుల్ దగ్గర తన నివాసం ఉంటుంది. అక్కడ తీవ్ర అస్వస్థకు గురి కాగానే హుటాహుటిన కుటుంబ సభ్యులందరూ కూడా వెంటనే ఏఐజీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన కొద్దిసేపటి క్రితమే మరణించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. మరి కాసేపట్లో ఏఐజీ ఆసుపత్రి వర్గాలు కూడా హెల్త్ బులెటిన్ విడుదల చేయనున్నాయి. అయితే ఆయన పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున కృష్ణమూర్తి మహానంద కుమారి దంపతులకు మాగంటి గోపినాథ్ హైదరాబాదులోని హైదర్గూడలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వెంకటేశ్వర ట్యుటోరియల్ నుంచి ఆయన ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ నిర్మించినప్పుడు ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన టీడీపీలో చేరాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు కూడా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా మాగంటి గోపినాథ్ పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో Hyderabad urban development authority UDA డైరెక్టర్గా కూడా ఆయన పనిచేశారు, అనేక సేవలు అందించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు వరకు కూడా వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాలు ఆయన పనిచేశాడు. గోపీనాథ్ రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ఆయన టికెట్ తీసుకున్నారు.
ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే సమీప అభ్యర్థి ఎంఐఎం అభ్యర్థి అప్పుడు నవీన్ యాదవ్ పైన తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీతోటి మాగంటి గోపీనాథ్ టీడీపీ అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన టీఆర్ఎస్లో అప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితిలో kcr పిలుపు మేరకు ఆయన హైదరాబాద్ అభివృద్ధి కోసం ఆయన టీఆర్ఎస్లో చేరుతున్నట్టుగా కూడా ప్రకటన చేసి kcr నాయకత్వంలో ఆయన పనిచేస్తున్నారని చెప్పేసి ప్రకటన చేసిన తర్వాత ఆయన kcr చేతుల మీదుగా ఆయన బీఆర్ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆయన సార్వత్రిక ఎన్నికల్లో మన తెలుగు మన తెలంగాణ రాష్ట్ర నుంచి టీఆర్ఎస్ నుంచి కూడా ఆయన టికెట్ తీసుకున్నారు. సమీప అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై కూడా పదహారు వేల నాలుగు ఓట్ల మెజారిటీతోటి ఆయన రెండు వేల పద్దెనిమిదిలో కూడా విజయం సాధించారు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ పీఈసీ సభ్యుడిగా కూడా ఉన్నాడు. మాగంటి గోపినాథ్ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు కూడా నియమితుడయ్యాడు. సో ఈ విధంగా ఆయన రాజకీయంగా చూస్తే ఆయన యొక్క సేవలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయంలో అరగంటం ఎన్టీఆర్ అభిమానంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఆయన టీడీపీలో చేరారు. అలా అంచెలంచెలుగా ఎదిగి రెండు వేల పద్నాలుగులో జూబ్లీ హిల్స్ టికెట్ తీసుకున్నారు, టీడీపీ నుంచి గెలిచారు. ఆ kcr మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన టీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. సో ఇక ఆయన గత కొన్ని రోజుల నుంచి కూడా కిడ్నీ సమస్యలతో ఆయన బాధపడుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఆయన పార్టీలో కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా పాల్గొనడం లేదు. అయితే పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ రోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు మాత్రమే ఆయన వరంగల్ ఎలకతుర్తికి పంపించారు తప్ప ఆయన మాత్రం రాలేదు. నా ఆరోగ్యం బాగలేదు, నేను రాలేకపోతున్నానని పార్టీకి చెప్పుకున్నారు. అయితే ఆరోగ్య దృష్ట్యా పార్టీ కూడా ఆయనకి కొంత వెసులుబాటు ఇచ్చింది, కార్యకర్తలు మాత్రమే పంపిస్తున్నానని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి కూడా ఈ యొక్క పార్టీ సిల్వర్ జూబ్లీ నుంచి పంపించారు.
సైదులు,
కానీ ఒక విషాద వార్త రమణ, ఒక విషాద వార్త కాసేపటి క్రితమే మనకి తెలిసింది.
ఎస్ ఎస్
కొద్దిసేపటి క్రితమే ఆయన తన నివాసంలో ఆయన అస్వస్థకు గురయ్యారు.
అవును
అస్వస్థకు గురైన తర్వాతనే కుటుంబ సభ్యులందరూ కూడా వెంటనే హుటాహుటిన ఏజీ ఆసుపత్రికి తీసుకెళ్లారు.
సైదులు, అయితే
అక్కడ వైద్యులు పరిశీలించిన తర్వాత ఆయన మృతి చెందినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. కాసేపట్లో ఏజీ వర్గాలు కూడా హెల్త్ బులెటిన్ హెల్త్ బులెటిన్ విడుదల చేయనున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ వార్త వినగానే అందరూ కూడా ఏజీ ఆసుపత్రికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావు ఏజీ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది.
ఎస్ ఎస్ సైదులు ముఖ్యంగా బీఆర్ఎస్ కి సంబంధించిన సీనియర్ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంతా అక్కడ చేరుకుంటున్నారని చెప్తూ ఉన్నారు మీరు. అయితే ఈ నేపథ్యంలో ఆయన పొలిటికల్ కెరీర్ మొదలు పెట్టింది టీడీపీలో కాబట్టి లోకల్ గా హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి టీడీపీ లీడర్స్ కానీ, అలాగే అటు chandrababu నాయుడు గారి దగ్గర నుంచి కానీ ఏమైనా సమాచారం ఉందా? లోకల్ గా ఉన్న టీడీపీ లీడర్లు ఎవరన్నా వెళుతూ ఉన్నారా? ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
ఎస్ రమణ, ఖచ్చితంగా టీడీపీ, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా టీడీపీ పైన చాలా అభిమానం ఉండేది. ఆయన ఇప్పటికీ చెప్తుంటారు, నేను రాజకీయాల్లోకి ఎన్టీఆర్ అభిమానంతో వచ్చానని పదే పదే చెప్తుంటారు. ఆయన టీఆర్ఎస్లో చేరినప్పుడు కూడా టీఆర్ఎస్ సభలలో కూడా ఆయన అదే చెప్తూ వస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం అయితే ఇక్కడ తెలంగాణ టీడీపీకి చెందినటువంటి నాయకులు ఎవరు కూడా స్పందించలేదు. సో ఈ విషయం ఇప్పుడే తెలిసింది కాబట్టి చూడాలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కూడా ఈ విషాద ఘటనపై స్పందించే అవకాశం ఉంది. నారా లోకేష్ కూడా స్పందించే అవకాశం ఉంది. టీడీపీ చెందినటువంటి అగ్రనాయకులందరూ కూడా స్పందించే అవకాశం కనిపిస్తుంది. అట్లనే తెలుగుదేశం అంటే తెలంగాణ తెలుగుదేశం నాయకులందరూ కూడా కొంతసేపట్లో ఏజీ ఆసుపత్రికి వస్తారన్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా టీడీపీ పైన అభిమానంతో ఆయన పార్టీలో చేరారని చెప్పినప్పటికీ కూడా ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా జూబ్లీ హిల్స్ నుంచి గెలిచిన తర్వాత అప్పుడు ఆ అభివృద్ధి కోసం నేను టీఆర్ఎస్లోకి వెళ్తున్నానని చెప్పేసి ఆయన ప్రకటన చేసి వెళ్ళినప్పటికీ కూడా ఆయన టీడీపీ పైన కొంత ప్రేమ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఏజీ ఆసుపత్రికి వెళ్ళి ఆయన్ని నివాళులర్పించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దాంతోపాటుగా ఇక ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు కూడా ఈ విషయం కొద్దిసేపటి క్రితమే ఆల్రెడీ ఆయన మరణించారని వార్తలు వస్తున్నాయి కాబట్టి ఆయన కూడా స్పందించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Yes, okay
ఎందుకంటే KTR working ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్నారు కాబట్టి సో ఆయన ఈ నెల ఈ నెల పదో తారీఖు వస్తారు.
okay
ప్రస్తుతం అయితే ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు ఆ పార్టీ కార్యకలాపాలన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి సో ఆయన కొద్దిసేపటి క్రితం ఈ వార్త తెలియగానే ఏఐజీ ఆసుపత్రికి హుటాహుటిన మాజీ మాజీ మంత్రి హరీష్ రావు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. Ramana.
okay thank you Saidulu. మరో బ్రేకింగ్, తెలంగాణ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. cmrevanth reddy అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన అనేక కీలక అంశాలపై చర్చలు జరగనున్నాయి. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా యువత, రైతులు, ప్రభుత్వోద్యోగులకు సంబంధించిన అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోనున్నారు. కాళేశ్వరం విజిలెన్స్ ఎన్డీఎస్ఏ రిపోర్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కాళేశ్వరం దర్యాప్తుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం, డిమాండ్లు, రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక, ఈ పథకాలపై కూడా వీటి అమలుపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. వానాకాలం పంటల సాగు, రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. పలు పెండింగ్ ప్రాజెక్టులపై కేబినెట్ చర్చించనుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై సైతం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రాష్ట్రంలో రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఈ పథకం కోసం లబ్ధిదారుల తుది జాబితా, అలాగే భూభారతి పథకం, వానాకాలం పంటల సన్నద్ధత, ధాన్యం కొనుగోలు వంటి అంశాలు కూడా చర్చకు రానున్నాయి. ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కేబినెట్ సమావేశానికి ముందు మంత్రి కొండా సురేఖ కళ్లు తిరిగి పడిపోయారు. సెక్రటేరియట్లోని కేబినెట్ హాల్ దగ్గర పడిపోయిన మంత్రి బీపీ కారణంగానే కళ్లు తిరిగి ఉంటాయని వైద్యులు వెల్లడించారు. మంత్రికి ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలంటూ సూచించారు. ఇక వైద్య పరీక్షల అనంతరం మంత్రి కొండా సురేఖ ఆరోగ్యం నిలకడగానే ఉంది. మంత్రివర్గ సమావేశంలో సైతం మంత్రి హాజరయ్యారు. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, యాక్చువల్ గా జరిగింది ఏమిటి, ఇప్పుడు ఎలా ఉంది మంత్రి కొండా సురేఖ ఆరోగ్యం?
సమావేశం ఒకవైపు ఉండడంతో మరొక వైపు కొండా సురేఖ ఈ రోజు పర్యావరణ దినోత్సవం కారణంగా ఒక ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యి ఆమె సెక్రటేరియట్ కి రావడం జరిగింది. సెక్రటేరియట్ కి వచ్చిన తర్వాత కేబినెట్ సమావేశానికి ముందు ఒక్కసారిగా ఆమె ఆ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కళ్ళు తిరిగి కింద పడిపోయిన వెంటనే తమ సిబ్బంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తం కావడం జరిగింది. వెంటనే ఆ తనను సెక్రటేరియట్ ఉన్నటువంటి ఆరో ఫ్లోర్ లో ప్రథమ చికిత్స కోసం అక్కడికి తరలించడం జరిగింది. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఆమెను ఆ అక్కడ మెడికల్ టీం పరీక్షించడం జరిగింది. అయితే వాళ్ళు పరీక్షించిన తర్వాత బీపీ వల్లే ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యులు నిర్ధారించడం జరిగింది. నిర్ధారించిన అనంతరం కొద్దిసేపటికి కొద్దిసేపటి తర్వాత ఆమె ఆ విశ్రాంతి తీసుకున్నారు. విశ్రాంతి తీసుకున్న అనంతరం ఆమె మళ్ళీ తిరిగి కేబినెట్ సమావేశానికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ప్రథమ చికిత్స అందించిన తర్వాత మళ్ళీ ఆమె నార్మల్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. కేవలం ఉదయం నుంచి కూడా ఏమీ తినకపోవడం వల్లే సో ఈ విధంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిందని చెప్పి కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే ఆ వైద్యులు కూడా విశ్రాంతి తీసుకోమని చెప్పినప్పటికీ ఆమె ఇప్పుడు బాగానే ఉంది, నేను కేబినెట్ సమావేశానికి హాజరవుతానని చెప్పి కూడా కేబినెట్ సమావేశానికి వెళ్ళడం జరిగింది. గంట క్రితమే కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఆ కేబినెట్ సమావేశంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ప్రస్తుతం కేబినెట్ సమావేశం ఇంకా కొనసాగుతా ఉంది. మొత్తానికైతే కొద్దిసేపటి క్రితం సెక్రటేరియట్ లో ఆమె కింద పడగానే ఒక్కసారిగా అక్కడ ఆందోళనకు గురయ్యారు. అక్కడ తమ సిబ్బంది, వ్యక్తిగత సిబ్బంది అందరూ కూడా వెంటనే అక్కడ వైద్యులకు సమాచారం అందించడం, వాళ్ళు రావడం, ఆమెను ఆరో ఫ్లోర్ కు తీసుకెళ్లడం, వాళ్ళు చూడడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. మొత్తానికైతే ప్రస్తుతం కొండా సురేఖ ఆరోగ్యం నిలకడగా ఉంది అని చెప్పి కూడా వాళ్ళకి ధృవీకరించడం జరిగింది.
Yes, okay, thank you Raju.
సుప్రీంకోర్టులో వక్ఫ్ బోర్డుకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దీంతో వక్ఫ్ బోర్డు వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడంపై ఓవైపు రచ్చ నడుస్తుంటే బోర్డుకు వ్యతిరేకంగా సుప్రీం ఇచ్చిన తీర్పు సంచలనంగా మారింది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఇదే అంశంపై మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ముఖ్యంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్నటువంటి సుప్రీం ఇచ్చిన తీర్పు చాలా సంచలనం అవుతోంది. యాక్చువల్గా సుప్రీం ఏం చెప్పింది?
ఎస్ రమణ, ఖచ్చితంగా. ఎందుకంటే సుప్రీంకోర్టులో వక్ఫ్ బోర్డుకు భారీ ఎదురుదెబ్బ తగిలిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడంపై కూడా పెద్ద రచ్చ జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా చాలామంది సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే ఉందో అది రద్దు చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో చూసాం మనము, ఢిల్లీలోని షాదారా ప్రాంతానికి చెందిన గురుద్వారా భవనం ఏదైతే ఉందో ఆ గురుద్వారా భవనము వక్ఫ్ బోర్డులో పరిధిలోనే ఉంటుందని సుప్రీంకోర్టును ఆశ్రయించారు వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి కొందరు కొందరు. అయితే దానిలో భాగంగా ఆ యొక్క ఢిల్లీలోని షాదారా ప్రాంతానికి చెందినటువంటి గురుద్వారా ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ మొత్తం కూడా వక్ఫ్ బోర్డు స్థలమని, అది ఖచ్చితంగా వక్ఫ్ బోర్డుకి చెందుతుందని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టు విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత ఆ గురుద్వారా భవనం ఏదైతే ఉందో అది వక్ఫ్ బోర్డు పరిధిలోకి కాదు అని చెప్పేసి కూడా ఆ వక్ఫ్ బోర్డు కిందనటువంటి వారికి గట్టి షాక్ అని కూడా మనం చెప్పవచ్చు. సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది వక్ఫ్ బోర్డు పరిధిలో లేదు ఈ గురుద్వారా భవనము, ఇది ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ప్లేస్ అని మాత్రమే కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి కూడా ఈ వివాదాస్పద స్థలంలో గురుద్వారా భవనం ఉంది. అప్పటి నుంచి కూడా ఇది వివాదం కొనసాగుతూనే వస్తుంది. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, వాయిదా పడుతుంది, కేసు నడుస్తుంది, వాయిదా పడుతుంది. దాని తర్వాత ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ట్రయల్ కోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఉందని వక్ఫ్ బోర్డు ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే అప్పుడు సుప్రీంకోర్టు ఇప్పుడు ఇన్ని రోజులు కూడా విచారించిన తర్వాత ఫైనల్ తీర్పు వచ్చింది. దానిలో భాగంగా ఢిల్లీలో ఉన్నటువంటి షాదారా ప్లేస్లో ఉన్నటువంటి గురుద్వారా భవనం ఏదైతే ఉందో అది వక్ఫ్ బోర్డు పరిధిలో లేదు అని చెప్పేసి కూడా చెప్పింది. కాబట్టి ఇది వక్ఫ్ బోర్డు చెందినటువంటి వారికి పెద్ద షాక్ అని కూడా చెప్పవచ్చు. అందులో భాగంగా ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా వరకు ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా కూడా చాలా ప్లేసెస్, టెంపుల్ ప్లేసెస్ ఉన్నాయి, అవి వక్ఫ్ బోర్డు పరిధిలోకి వస్తున్నాయని చెప్పేసి కూడా చాలా మంది సుప్రీంకోర్టులో బిల్లు, మన పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు కూడా చాలా మంది దీన్ని వివాదాస్పదంగా మారింది. అంటే ఇది ఆ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కొందరు అనుకూలంగా ఓటేశారు, కొందరు వ్యతిరేకంగా కూడా ఓటేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమైంది, కొన్ని ప్లేసెస్ ఏదైతే ఉంటాయో అవి వివాదాస్పదమైన ప్లేసులన్నీ కూడా వక్ఫ్ బోర్డు పరిధిలోకి వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది వక్ఫ్ బోర్డుకి ఆ పెద్ద ఎదురు దెబ్బ అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా ప్లేస్లలో వక్ఫ్ బోర్డు పరిధిలో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఫైనల్ తీర్పు ఏంటంటే మనకి ఆ ఢిల్లీలో ఉన్నటువంటి షాదారా షాదారా కోర్టు పరిధిలో ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా గురుద్వారా భవనానికి చెందిందని చెప్పేసి కూడా తీర్పిచ్చింది.
Yes,
కాబట్టి వక్ఫ్ బోర్డుకు అప్పగిస్తే కొత్త సమస్యలు వస్తాయని చెప్పేసి వక్ఫ్ బోర్డు వాదనలు కొన్ని వినిపించే ప్రయత్నం చేశారు. కానీ అవన్నీ కూడా విన్న తర్వాత సుప్రీంకోర్టు కోటేషన్ తర్వాత ఖచ్చితంగా అది గురుద్వారా భవనం అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Ramana.
okay, thank you Saidulu. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు టెంటు లక్ష్మీ నరసింహాచలం అలియాస్ గౌతమ్ అలియాస్ సుధాకర్ మృతి చెందారు. మావోయిస్ట్ నేత గౌతమ్పై యాభై లక్షల రివార్డు ఉంది. నేషనల్ పార్క్ అడవుల్లో జరిగిన కాల్పుల్లో సుధాకర్ మృతి చెందారు. ఇక మృతుడి స్వస్థలం ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం కాగా నలభై ఏళ్లుగా మావోయిస్ట్ ఉద్యమంలో సింహాచలం ఉన్నారు. మావోయిస్ట్ నేత సింహాచలం సుధాకర్ గా గౌతమ్ గా పేర్లు మార్చుకున్నారు. రెండు వేల నాలుగులో ప్రభుత్వంతో శాంతి చర్చల్లో సుధాకర్ పాల్గొన్నారు. గడిచిన ఆరు నెలల్లో ముగ్గురు మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందడం ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పొచ్చు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ఉపేందర్ సిద్ధంగా ఉన్నారు. ఉపేందర్, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? ఆల్రెడీ మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బగానే భావించాలా ఇది? అండ్ ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్ ఇంకా జరుగుతూనే ఉందా?
ఎస్ రమణ, ఇప్పటికే ఆ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మావోయిస్ట్ పార్టీకి ఇది భారీ ఎదురుదెబ్బగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టు అగ్రనేతగా ఉన్నటువంటి సభ్యుడిగా ఉన్నటువంటి సుధాకర్ అలియాస్ ఏదైతే గౌతమ్ కూడా మృతి చెందినట్లుగా కూడా ఇప్పటికే అధికారులు కూడా ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే ఇంద్రావతి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నేషనల్ పార్క్ సమీపంలో కూడా మావోయిస్టులు అంటే కీలక నేతలంతా కూడా సమావేశమయ్యారని ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలోనే అటు బస్తర్ డివిజన్ భద్రతా బలగాలు, అదేవిధంగా డిఆర్జీ, కోబ్రా, ఇటు ఎస్టీఎఫ్ భద్రతా బలగాలు అయితే ఆ ఎన్కో అంటే కూమింగ్ అయితే నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఒకసారిగా మావోయిస్టులు తారసపడుతున్నారు, ఎదురుకాల్పులు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాన్ని అట్టుకోడు ఉన్నటువంటి ఎస్పీ ఏదైతే జితేందర్ యాదవ్ కూడా ధృవీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన పర్యవేక్షణలో కూడా ఈ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అంటే ఒక నక్సలైట్ మృతి చెందడంతో ఆయన్ని అంటే ఎవరు అనేది అయితే గుర్తింపు అయితే కొనసాగిందని చెప్పారు. చివరికి మాత్రం అతను ఏదైతే సుధాకర్ గా కూడా వారైతే గుర్తించారు. సుధాకర్ పై కూడా ఇప్పటికే యాభై వేలు అంటే యాభై యాభై లక్షల రివార్డు కూడా ఉందని చెప్పేసి అయితే అధికారులు ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఎన్కౌంటర్ మొత్తం కూడా బస్తర్ ఐజీగా ఉన్నటువంటి సుందర్ రాజు, అదే విధంగా ఈ ఏడీసీ నక్సల్స్ ఆపరేషన్ వివేకానంద సిన్హా, ఇటు బస్తర్ ఐజీ సుందర్రాజు, ఇటు సిఆర్పిఎఫ్ ఐజీ రాకేష్ అగర్వాల్ నేతృత్వంలో ఈ నేషనల్ పార్క్ ప్రాంతంలో మొత్తం కూడా నిఘానైతే ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకునేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ లో మాత్రం కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి కీలక నేతగా ఉన్నటువంటి వ్యక్తి ఇది సుధాకర్ చనిపోవడం మాత్రం ఆ పార్టీకి తీరని లోటుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుధాకర్ అటు పార్టీలో కూడా అంటే పార్టీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ లో కూడా కూల కీలకంగా వ్యవహరిస్తాడు.
Yes,
ఈ నేపథ్యంలోనే మొన్న ఇరవై ఒకటి జరిగినటువంటి ఎన్కౌంటర్ లో బసవరాజ్ చనిపోవడం, ఇప్పుడు ఈయన చనిపోవడం కూడా ఆ పార్టీకి తీరని లోటుగా కూడా మనం చెప్పుకోవచ్చు. Ramana.
okay, thank you Upender. Bengaluru తొక్కిసలాటపై కర్ణాటక high court ఆగ్రహం వ్యక్తం చేసింది. తొక్కిసలాటపై కర్ణాటక సర్కార్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఏర్పాట్లలో లోపాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కోర్టు స్టేడియం దగ్గర అంబులెన్సులు ఎందుకు లేవని ప్రశ్నించింది. విచారణ సందర్భంగా ఘటనపై ప్రభుత్వానికి సంబంధించిన వివరాలను కోర్టుకు అడ్వకేట్ జనరల్ వివరించారు. భద్రతా పరంగా అన్ని పటిష్టమైన చర్యలు చేపట్టామని చెప్పారు. కానీ ఊహించని విధంగా ఘటన జరిగిందని ఏజీ కోర్టుకు వెల్లడించారు. ఇంతటి భారీ స్థాయి కార్యక్రమాలు జరుగుతుంటే ఎందుకు భద్రతా చర్యలు తీసుకోలేదని న్యాయస్థానం ప్రశ్నించింది. విచారణకు ఆదేశించామని, పదిహేను రోజుల్లోనే ఘటనపై కోర్టుకు నివేదికను సమర్పిస్తామని ఏజీ తెలిపారు. ఈ నెల పదిలోపు వివరణ ఇవ్వాలని హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మరోవైపు తొక్కిసలాట మృతుల కుటుంబాలకు ఆర్సీబీ పరిహారం ప్రకటించింది. మృతి చెందిన పదకొండు మంది కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం ఇవ్వనుంది. గాయపడ్డ వారి కోసం ఆర్సీబీ కేర్స్ పేరిట ఫండ్ ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? హైకోర్టు ఏం చెప్పింది?
ఈ తొక్కిసలాట పైన కర్ణాటక హైకోర్టులో కూడా ఈరోజు వాదనలు కొనసాగాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ యొక్క వాదనలు కూడా వినిపించారు. అయితే ఐపీఎల్ ఎయిటీన్లో ఆర్సీబీ ఫైనల్లో గెలిచిన దాని తర్వాత చిన్నస్వామి స్టేడియంలో యొక్క సంబరాలకు ఏర్పాటు చేశాము. అయితే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పోలీసులు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా భద్రతకు సంబంధించిన విషయంలో కూడా ఎక్కడా కూడా రాజీ లేకుండా ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ఒక వాదనలు వినిపించారు. అయితే ఈ యొక్క ఘటన మాత్రం ఊహించని దానిగా దీనికి సంబంధించి ఒక వాదనలు కూడా వినిపించారు. ఎందుకంటే తాము అనుకున్న దానికంటే ఎక్కువ మంది ఒక్కసారి రావడంతో పూర్తిగా ఈ యొక్క పోలీసులు దీని యొక్క క్రౌడ్ ని కూడా అదుపులోకి చేయలేకపోయారనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఈ యొక్క వాదనలు వినిపించారు. ఇప్పటికే ప్రభుత్వం కూడా దీని యొక్క ఘటన పైన కూడా ఆదేశాలు కూడా జారీ చేసింది. సమగ్రంగా దర్యాప్తు జరిపి పదిహేను రోజుల్లో ఈ యొక్క నివేదిక రిపోర్ట్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒక దానికి సంబంధించి నివేదిక కూడా కోర్టుకు కూడా సమర్పిస్తామని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ ఈ యొక్క కోర్టులో కూడా వాదనలు వినిపించిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మరోవైపు చూస్తే ప్రభుత్వం దీనిపైన దీనికి సంబంధించి అసలు ఎవరు అనుమతి కోరారు, దీనికి సంబంధించి ఎలాంటి అంశాలపైన దీనికి సంబంధించి పోలీసులు ఒక అనుమతి ఇచ్చారు అనే దానిపైన కూడా హైకోర్టులో దీనికి సంబంధించి వాదనలు కొనసాగిన నేపథ్యంలో ఈ యొక్క పూర్తిగా నివేదిక వచ్చిన దాని తర్వాత అన్ని వివరాలు చెప్తామని చెప్పి కూడా advocate general దీనికి సంబంధించి కూడా వివరాలు చెప్పారు.
Yes,
అయితే మరోవైపు చూసి కేసును ఆ కర్ణాటక హైకోర్టు యొక్క పదో తారీఖున వాయిదా వేస్తూ మధ్యంతరాల ఉత్తర్వులు జారీ చేసింది.
Okay,
కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా పదిహేను రోజుల నివేదిక సమర్పిస్తామన్నారు.
thank you Bhavan.